అందరికీ నమస్కారం. నాకు ఈ షార్ట్ ఫిల్మ్కి ఎలాంటి సంబంధం లేదు. ఈ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్కి ఫ్రెండ్ అయిన పాపానికి తీసిన ప్రతి షార్ట్ ఫిల్మ్ చూపించకుండా వదిలిపెట్టాడు. అన్ని షార్ట్ ఫిల్మ్స్ లాగే ఈ షార్ట్ ఫిల్మ్ కూడా ఏ లవ్ గురించో కామెడీ గురించో తీశాడనుకున్నాను. కానీ చూశాక తెలిసింది మన గురించి, మనలో ఉన్న అబద్ధం గురించి, ఉండాల్సిన నిజం గురించి అని.
And I feel it running through my veins. And I need that fire just to know that I'm awake. We raise darkness till the break of day. And I need that fire just to know that I'm awake. Ooh, ooh. Until we go down. Until we go down. Until we go down.
Good morning sir.
Please come in. Please take your seat.
Thank you sir.
Hi, I'm your interviewer today.
Hello sir.
చూస్తే చాలా టైర్డ్ కనబడుతున్నావు. Any special reason?
Yes sir, interview కోసమని కోటికి వెళ్ళి క్వశ్చన్ బ్యాంక్ కొనుక్కొని రాత్రంతా కష్టపడి చదివాను sir.
Good, all the best. Shall we start the interview?
Yes sir. Sir నాకు డౌటు, ఇది టెక్నికల్ రౌండా హెచ్ఆర్ రౌండా సార్?
ఇదే ఫైనల్ రౌండ్. దీంట్లో నువ్వు సెలెక్ట్ అయితే you're in, లేదంటే you're out.
అమ్మో.
Shall we start the interview?
Sure sir.
Okay, tell me about yourself.
I am, my name is miss Shankar sir, my name is miss Govind, my age is 26 years. I finish my BTech from BIT in chemical engineering. My hobbies include 45 point with 5 black locks. My hobbies include playing cricket, watching television and shaking every friends. And my family is really poor. I need job.
Relax Govind, relax, make yourself at home.
ఈడు మన స్క్రిప్ట్కి పడిపోయాడు, job confirm.
See Govind, మీది చాలా పూర్ ఫ్యామిలీ అన్నావు కదా, మరి నువ్వు వేసుకున్న షర్ట్ చాలా కాస్ట్లీగా, డిజైన్డ్గా, it looks branded.
న్యాచురల్లీ సార్.
అబద్ధం చెప్తున్నావు కదా?
ఇది నాది కాదు సార్, నా ఫ్రెండ్ ప్రభాకరం గారిది. ఇంటర్వ్యూ కోసం అని చెప్పి బాగా ఉతికి నీట్గా ఇస్త్రీ చేసి తీసుకొచ్చుకున్నాను సార్.
ఓకే గోవింద్, ఇంటర్వ్యూకి కావాల్సింది కంటెంట్ అయ్యా. కంటెంట్ ఉంటే చాలు, nothing to do with the costumes.
వామ్మో, ఈడు తేడా. Yes sir. వీడేంటి ఇంకు లేని పెన్నుతో తెల్ల పేపర్ మీద రాస్తున్నాడు? ఈడు తేడానే కన్ఫర్మ్.
గోవింద్, నేను ఇంకో క్వశ్చన్ అడిగినా, మీరు తాగుతారా?
సార్ అడగండి సార్. తాగుతాను సార్. మొన్న మంత్రం గారు చెప్పినట్టుగా పొద్దున్నే 2 లీటర్ నీళ్లు నేచర్ కల్ కంటే ముందే తాగేస్తాను సార్.
<laughs> గోవింద్, అది కాదయ్యా, నేను అడుగుతున్నది పెగ్గు గురించి.
పెగ్గు అంటే మందు. లేదు సార్, అలవాట్లేదు సార్.
ఓ, మరి నిన్న నైటు దిలీప్తో నువ్వు తాగుతున్న పిక్స్ ఫేస్బుక్లో చూశాను, దాని గురించి ఏమంటావు?
వామ్మో, వీడు ఇంత పని పాట లేకుండా ఉన్నాడా? అది ఎవరైనా బలవంతం పెడితే మీ ఫోటోలు మొహమాటం కొద్దీ సిగ్గుతో పెగ్గు పుచ్చుకుంటాను సార్. అయినా నా ఫేస్బుక్ అకౌంటు.
సి గోవింద్, ఈ ఇంటర్వ్యూకి వచ్చే వాళ్ళందరి గురించి ప్రతి ఒక్క వివరాలు తెలుసుకున్నాకే ఈ ఇంటర్వ్యూకి ఇన్వైట్ చేస్తాం. ముందు కాలంలో చాలా కష్టంగా ఉండేది, ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టర్ వచ్చాక చాలా ఈజీ అయిపోయిందయ్యా.
అబ్బో,
మీ ప్రైవేట్ లైఫ్లన్నీ పబ్లిక్ అయిపోయాయి కదా. అండ్ రిమెంబర్ వన్ థింగ్, నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే పరమ అసహ్యం.
నాకు కూడా sir.
So never lie to me, okay?
Okay sir.
Relax, feel yourself comfortable Govind.
వద్దులేండి సార్, లాస్ట్ టైం కంఫర్ట్ అని చెప్పి కంపలు అయిపోయారు.
Govind, personal question,
మళ్ళీ ఏమడుగుతాడు?
నీకు లవర్ ఉందా?
Good question sir. అంటే కాలేజ్ డేస్లో ప్రేరణ అనే అమ్మాయిని ఎలాగైనా ప్రేరేపించాలని తెగ ట్రై చేశాను సార్. కానీ ఆ అమ్మాయి అస్సలు ప్రేరేపించబడలేదు. అప్పటి నుంచి ఎలాగైనా ఒక్క అమ్మాయినైనా ప్రేరేపించాలని తెగ ట్రై చేస్తున్నాను సార్. అయినా ఒక్క అమ్మాయి కూడా నా లవ్లో పడట్లేదు. నాలో లోపం ఏంటి సార్?
ఆహా, ప్రేమించడం తప్పు కాదు గోవింద్, కానీ పక్కింటి పరిమళ పైన లస్ట్ కలగడం మాత్రం చాలా తప్పు అండ్ నేరం యాజ్ వెల్.
ఈడు అనుకున్నంత పని చేశాడు, నా దుంప తెంచాడు. కొంపదీసి ఈడు పరిమళ వాళ్ళ అన్ననా? ఇంతకీ ఎవడీడు? ఇదేంది ఇంత దారుణంగా ఉంది? ఓ వామ్మో, అమ్మో, ఇది మరీ దరిద్రంగా ఉంది. లాభం లేదు, ఈడో నేను తేల్చుకోవాల్సిందే. వీడు ఎదురింటి ఇంద్రజ గురించి చెప్పేలోపు ఇక్కడి నుంచి జంప్ అవ్వడం బెటర్.
గోవింద్.
వీడికి ఇది కూడా తెలిసిపోయిందా? ఏమైతే అదైంది సార్. ఆ ఇంద్రజ మ్యాటర్ మీరేం చెప్పనక్కర్లేదు సార్. అయినా నాకు కావాల్సింది జీతం ఇచ్చే ఉద్యోగం కానీ నా జీవితాన్ని బట్టబయలు చేసి బట్టలు ఇప్పి నిలబెట్టే ఉద్యోగం కాదు. అయినా మీకు మీ ఉద్యోగానికి దండం. ఇంటర్వ్యూ కంటే ఖాళీగా ఉండడం బెటర్. కొంపతీసి టెన్షన్ వెనక్కి వచ్చేసానా? అమ్మో, అమ్మా, ఎవడ్రా నువ్వు? కొంపతీసి నీకు బ్లాక్ మ్యాజిక్ తెలుసా ఏమన్నా తెలుసా? ఇందాక నుంచి ఆ తెల్ల పేపర్ మీద ఇంకులేని పెన్నుతో పేజీలు పేజీలు రాస్తుంటే అనుకున్నా ఈ కేసు అయితే తేడా అని. ఒరే నాయనా, నీకు దండం. అమ్మో,
రా గోవింద్.
దయ్యం దయ్యం, అమ్మో దయ్యం.
గోవింద్, మీ ఇంటర్వ్యూ ఇంకా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయ్యాక నేనే పంపిస్తా. వృధా ప్రయత్నము మాని వచ్చి కూర్చో అబ్బాయి.
ఓ
గోవింద్, వచ్చి కూర్చోవయ్యా.
నేను రాను, నేను కూర్చోను.
నేను చెప్పే అంతవరకు నువ్వు ఈ రూమ్లో నుంచి వెళ్ళవు, వెళ్ళలేవు. So please sit down. Door is lock. Sit down please. Chillax. ఎందుకు కంగారు పడతావు? ముందు వాటర్ తాగు.
నాకు వాటర్ వద్దు, వాటర్ వద్దు. ఇదేంటి ఖాళీ వాటర్ బాటిల్ ఇచ్చి తాగమంటున్నాడు?
తాగవయ్యా. When you don't feel normal, doing normal things makes you normal. Got it?
ఒక్క ముక్క అర్థం కాలేదు సార్.
గోవింద్, ఒక్కసారి కళ్ళు మూసుకొని ఏం జరిగిందో ఆలోచించుకో.
ఇంటర్వ్యూ కని బయలుదేరాను. అక్కడ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర బైక్ మీదే వస్తున్నాను. బస్సు స్పీడ్గా వచ్చి, అంటే నేను చనిపోయానా?
నో, చనిపోలేదు, జస్ట్ మరణించావంతే.
అంటే
అంటే చనిపోయింది బూడిదవుతుంది, అంటే నీ శరీరము. మరణించేది మళ్ళీ పుడుతుంది, అంటే నీ ఆత్మ. Got it?
అర్థం కాలేదు. అంటే నన్ను మళ్ళీ నువ్వు భూమి మీదకి పంపిస్తావా?
Yes, of course, that's my duty dude.
అంటే నువ్వు దేవుడువా?
No, I'm not God. I'm executive of God and CEO of this earth.
ఏం అర్థం కాలేదండి.
అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఈ భూమి మీద జరిగే ప్రతి operations like air, water, wind, everything I'm responsible. Got it?
మరి దేవుడు ఎక్కడ ఉన్నాడు?
చనిపోయాడు.
చనిపోయాడా?
అవును,
ఏం మాట్లాడుతున్నావు?
ఎస్, చనిపోయాడు. నువ్వే చంపేశావుగా.
నేను చంపేశానా? ఇందాకే నేను చచ్చిపోయానన్నావు, నేను దేవుని ఎలా చంపుతాను?
చూడు గోవింద్, నేనంటున్నది ఆ దేవుడి గురించి కాదు, నీలో ఉన్న దేవుడి గురించి, అంటే మంచి గురించి. భూమి మీద మంచి చేసేవాడికి ఆ మంచి వడ్డీలాగా తిరిగొస్తుంది. చెడు చేస్తే దానికి నువ్వు చక్కెర వడ్డీ చెల్లించాల్సింది ఉంటుంది. నీకు బైక్ యాక్సిడెంట్ కన్నా ముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది, గుర్తుందా? ఒక ముసలాయన నీ దగ్గరికి వచ్చారు.
అవును వచ్చాడు. అయినా ఆ బిచ్చగా టాపిక్ మీకు ఇప్పుడెందుకు? అసలు దానికి దీనికి సంబంధం ఏంటి?
ఉంది. నీకు జీవితంలో ఎదురైన ప్రతి ఒక్క వ్యక్తితో నీకు సంబంధం ఉంది. అతను నేను 5 రూపీస్ అడిగాడు కదా,
అవును అడిగాడు.
ఇచ్చావా?
నా దగ్గర డబ్బులు లేవు, ఉంటే ఖచ్చితంగా ఇచ్చేవాడిని.
అబద్ధం ఆడుతున్నావు గోవింద్. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నీ వ్యాలెట్లో 13 రూపీస్ చేంజ్ ఉంది, కానీ నువ్వు ఇవ్వలేదు.
అవును.
గోవింద్, మనుషులు అన్నం తినకుండానా ఉంటారు కానీ అబద్ధాలు ఆడుకుంటూ ఉండలేరు కదా గోవింద్. ఆ 5 రూపాయలు ఇచ్చుంటే ఖచ్చితంగా బ్రతుకుండేవాడివి.
అంటే నేను ఆ 5 రూపీస్ ఆ బిచ్చగానికి లేదని నన్ను చంపేశావా?
నిన్ను కాపాడడానికే ట్రై చేశా గోవింద్. ఆ ఓల్డ్ మ్యాన్ అడిగిన 5 రూపీస్ నువ్వు 13 రూపీస్ చేంజ్లో నుంచి ఇచ్చుంటే 5 సెకండ్లు గడిచిపోయేవి. అప్పుడు ఆ బస్ కూడా దాని దారిలో వెళ్ళిపోయేది. నువ్వు నీ ఇంటర్వ్యూకి వెళ్ళిపోయేవాడివి, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండేది.
మంచి చేసేది ఎప్పుడూ అందంగా కనపడదు, అందంగా ఉండేది ఎప్పుడూ మంచి చేయదు. గుర్తుపెట్టుకో.
చచ్చాక గుర్తుపెట్టుకుని ఏం చేస్తాను నా ముఖం. సార్, చిన్నప్పటి నుంచి వ్రతాలు, పూజలు, నోములు, ప్రార్థనలు అన్నీ చేస్తే 26 ఏళ్ళకే ఉద్యోగం కూడా ఇవ్వకుండా ముందే చంపేశారు కదండి సార్. నేనేం పాపం చేశానండి?
గోవింద్, భూమి మీద పూజ చేసేవాడు కాదయ్యా, కష్టపడేవాడు మాత్రం ఎదుగుతాడు. నువ్వు ప్రార్థన చేశానన్నావు. ప్రార్థన అంటే ఉన్నదానికి thanks చెప్పుకోవడం, కొత్త కోరికలు కోరుకోవడం కాదు. దేవుడు కోరికలు తీర్చడు, అవసరాలు మాత్రమే తీరుస్తాడు. ఆయనకి ఎప్పుడు ఏ అవసరం తీర్చాలో నీకంటే బాగా తెలుసు. దేవుణ్ణి నువ్వు అడగంగానే ఆయన నీకు వెంటనే ఇస్తే దేవుడి మీద నీకు చాలా నమ్మకం పెరుగుతుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఆయన నీకు ఇవ్వకపోతే నీపై నీకు నమ్మకం పెంచుకోవడానికి ఆయన నీకు ఒక చిన్న అవకాశం ఇస్తున్నాడు. You should know that.
కానీ మా మనుషుల మధ్య భేదాలు తారతమ్యాలు అన్నీ క్రియేట్ చేశాడు కదా. ఇన్ని క్రియేట్ చేసి కోరికలు కోరుకోవద్దు అంటే ఎలా ఉంటాం?
గోవింద్, దేవుడు మనుషులకు అందరికీ అన్నీ ఈక్వల్గానే ఇచ్చారు. రెండు కళ్ళు, రెండు కాళ్ళు, ఆలోచించుకోవడానికి తెలివి, నిర్ణయాలు తీసుకోవడానికి మనసు ఇచ్చారు.
నేను అడిగేది అది కాదు సార్, మనీ మనీ, దుడ్డు కాసు, ఎన్ పణం.
Money driven society. Money is created by man, not by God. మీరు క్రియేట్ చేసింది మీరే సంపాదించుకోండి. ఆ విషయంలో నాకు ఎటువంటి సంబంధం లేదు.
అంటే మా జీవితానికి ఏమి ఇవ్వరు మేము అనుభవించడానికి?
జీవితాన్నే ఇచ్చాను కదా గోవింద్, మీకు కావాల్సింది మీరే సంపాదించుకోండి.
అలా అంటే ఎలా సార్? మాకు హోప్ కావాలి, ఒక డైరెక్షన్ కావాలి, ఒక హెల్ప్ కావాలి. అవన్నీ ఎవరిస్తారు?
అందుకే కదా గోవిందో సాటి మనిషిని ఇచ్చాను, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారని. కానీ మీ మనుషులు పక్కవాణ్ణి పగవాడిలా చూస్తున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు. దేవుడు మీరు పూజించే విగ్రహాలలో రాళ్లల్లో లేడయ్యా. మీ ఇంట్లో పనిచేసేవాళ్లో ఉన్నాడు, మీ ఇంట్లో పాల ప్యాకెట్ వేసేవాళ్లో ఉన్నాడు, మీ ఇంట్లో పేపర్ వేసేవాళ్లో ఉన్నాడు, నీలో ఉన్నాడు, మీలో ఉన్నాడు. కానీ ఖచ్చితంగా మీరు పూజించే విగ్రహాలలో మాత్రం లేడు. God is very disappointed with earth. ఆయనకి మీ ఫేస్లో అసలు చూడ్డమే ఇష్టం లేదు. అందుకే మాలాంటి సీఈఓలను అపాయింట్ చేశారు. అండ్ అబౌవ్ that, ఆయన ఫిల్టర్ చేసి మంచిగా ఉన్న వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి పంపని చెప్తున్నారు.
దేవుడు నిజంగా ఇష్టంగా ఈ భూమిని క్రియేట్ చేశారు, ప్రేమగా మనుషులను క్రియేట్ చేశారు. కానీ మీ మనుషులు పిచ్చి పిచ్చివన్నీ క్రియేట్ చేసి భూమిని సర్వనాశనం చేశారు.
సార్, మేము నాశనం చేయలేదు సార్, అభివృద్ధి చేసాం, డెవలప్మెంట్.
నీ మొహం ఒక్కసారి పక్క గ్రహాల వారిని అడిగి చూడవయ్యా, అసలు భూమి అభివృద్ధిలోకే రాలేదంటున్నారు. అభివృద్ధి పేరుతో ఈ భూమిని నరకం చేశారు. ఇన్ఫ్యాక్ట్ అది మాకే మంచిదైంది. నరకం క్రియేట్ చేయాల్సిన బాధ తప్పింది మాకు. Thank God. Last 200 years నుంచి పక్క గ్రహాలలో తప్పు చేసిన వాళ్ళని, పాపాలు చేసిన వాళ్ళని భూమి ఒక నరకం అని చెప్పి ఇక్కడికి పంపిస్తున్నాం. Do you know that?
నరకమంటున్నారా
అందుకే ఈ భూమి మీద జనాభా చాలా ఎక్కువగా పెరిగిపోయింది. చాలా తప్పులు చేస్తున్నారయ్యా మీ మనుషులు, భరించలేకపోతున్నాం.
సార్? నేను ఎలాంటి తప్పులు చేయలేదని నాకు గట్టి ఒపీనియన్ సార్.
ఒక వేశ్య వర్జిన్ అని చెప్తే నమ్ముతానేమో గాని మీ మనుషులు తప్పు చేయలేదంటే మాత్రం నేను అస్సలు నమ్మను. నీ విషయానికొస్తే నువ్వు వేసుకున్న షర్ట్ నీది కాదన్నా. నీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇంటర్వ్యూ ఉందని చెప్పి 5000 రూపీస్ డబ్బులు తీసుకొని షాపర్ స్టాప్కి వెళ్ళి 2500కి షర్ట్ కొనుక్కున్నావు. ఆ తర్వాత మిగిలిన డబ్బులతో రాకింగ్ పార్టీ చేసుకున్నావు. ఫేస్బుక్లో ఉన్న పిక్స్ అవే, రైట్? గోవింద్, నువ్వు చాలామంది పోల్చుకుంటే చాలా మంచోడవయ్యా, కానీ కొంతమంది పోల్చుకుంటే కాస్త చెడ్డోడివి. చాలా చిన్న వయసులో చనిపోయావు, జస్ట్ 26 years. So నీకు పెద్దగా తప్పులు చేసే ఆపర్చునిటీ కూడా దొరకలేదు. చిన్న చిన్న అబద్ధాలు, తప్పులు మాత్రమే చేసావు. ఓకే ఫైన్, నీకు ఇంకో ఛాన్స్ ఇస్తాను. నెక్స్ట్ బర్త్లో నీకు మంచి లైఫ్ ఇస్తాను.
ఓకే
కానీ ఆన్ వన్ కండిషన్, నువ్వు చేసిన తప్పులు సరిదిద్దుకొని రా. అండ్ ప్లీజ్ దయచేసి కొత్త తప్పులు చేయకు. Okay?
Okay
Because I'm always with you. You can go.
Okay అమ్మా. సార్, ఒక చిన్న, ఎలాగో ఎంత దూరం వచ్చాను కదండి సార్, ఒకసారి దేవుని పిలిస్తే చూసి వెళ్ళిపోతాను సార్.
2 లక్షల సంవత్సరాల నుంచి ఆయనే నాకు 2 సార్లు కాల్ చేశారు. Do you know Govind, God is not a person, he's a process. He's there everywhere. Go and find him.
పోనీ ఆయన FB account ఇస్తే.
మీ మనుషులు మారరయ్యా. సరే వెళ్ళరా బాబు.
Thank you sir.
I'm your interview today.
And I feel it running through my veins. And I need that fire just to know that I'm awake. We raise darkness till the break of day. And I need that fire just to know that I'm awake. Ooh.
చూడు వరుణ్, మనకి సంతోషం, ఆనందం కలిగించే విషయాలు ఈ సొసైటీ దృష్టిలో తప్పే. And I don't care. I just want enjoy my life. No commitments, nothing.